తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో వ్యవహరించిన మాదిరిగానే పార్లమెంట్ ఎన్నికలకు వెళదామని గాంధీభవన్ వర్గాలు తెలిపాయి. ఎమ్మెల్యే ఎన్నికల్లో హస్తం నేతలు ఏ ఎజెండాతో వెళ్లారు? పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలు ఎలా ముందుకు వెళ్లారు? ఇక తెలంగాణలో పార్లమెంట్ స్థానాలు అత్యధికంగా గెలవాలని భావిస్తున్నటువంటి కాంగ్రెస్ అడుగులు ఎలా ఉండనున్నాయి? ఎలాంటి వ్యూహంతో తెలంగాణ కాంగ్రెస్ నేతలు వెళుతున్నట్లు?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల అభ్యర్థుల ఎంపిక నుంచి ప్రచార సభల వరకు సునీల్ కనుగోలు డైరెక్షన్లోనే జరిగింది. నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యే అభ్యర్థుల నుంచి దరఖాస్తులను తీసుకున్నారు. మొదట తెలంగాణ ఎలక్షన్ కమిటీ స్క్రూటినీ చేసింది. ఒక్కో నియోజకవర్గం నుంచి ఇద్దరు ముగ్గురు నేతల లిస్టుని ఏఐసీసీకి పంపించారు. ఒక్కో నియోజకవర్గంలో సునీల్ కనుగోలు టీం సర్వే చేసి దాని ఆధారంగా అభ్యర్థుల్ని ప్రకటించారు. పార్లమెంట్ ఎన్నికలకు నోటిఫికేషన్ ఇంకా రాకున్నా అసెంబ్లీ ఎన్నికల్లో వ్యవహరించిన మాదిరిగానే ఇప్పుడు కూడా ఆశావాహులు దరఖాస్తు చేసుకోవాలని గాంధీభవన్ పెద్దలు అంటున్నారు. రాష్ట్రంలోని 17 పార్లమెంట్ స్థానాలకు అప్లికేషన్లు వస్తున్నాయి. వీటితో పాటు డీసీసీల నుంచి సైతం ఆశావాహుల లిస్టు తీసుకుంటున్నారు. రెండు విధాలుగా వచ్చిన అప్లికేషన్లను రాష్ట్ర కాంగ్రెస్ ఎలక్షన్ కమిటీ స్క్రూటినీ చేస్తోంది. ఈ లిస్టుని దక్షిణాది రాష్ట్రాల అభ్యర్థుల ఎంపిక కోసం ఏర్పాటు కమిటీకి పంపిస్తారు. దక్షిణాది రాష్ట్రాల కమిటీ, స్క్రీనింగ్ కమిటీలు భేటీ అయి రిపోర్టును ఏఐసీసీ పెద్దలకు ఇస్తారని, ఈ నెలాఖరుకు లోక్సభ అభ్యర్థుల లిస్టు ఫైనల్ అవుతుందని కాంగ్రెస్ నేతలంటున్నారు. brs బీజేపీలతో పోల్చితే ప్రచారంలో మిగతా పార్టీల కంటే ముందు వరుసలో కాంగ్రెస్ ఉంది. ఇప్పటికే పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలను నియమించింది. ముఖ్య నేతలు ఆశావహులతో పీసీసీ చీఫ్ రేవంత్ సమావేశం కాగా కుల సంఘాల నేతలతో తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ భేటీ అయ్యారు. మరొకవైపు బూత్ లెవెల్ ఏజెంట్లతో ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే సమావేశమయ్యారు. రీసెంట్గా ఇంద్రవెల్లిలో పార్లమెంటు ఎన్నికల శంఖారావాన్ని రేవంత్ రెడ్డి పూరించారు. తెలంగాణలో 17 పార్లమెంటు నియోజకవర్గాలుండగా 15 స్థానాల్లో గెలుపొందేందుకు కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు రచిస్తోంది. తెలంగాణలో అధికారంలో ఉండటంతో ఢిల్లీ పెద్దలు సైతం రాష్ట్రం నుంచి ఎక్కువ స్థానాలు గెలిపించుకురావాలని టార్గెట్ పెట్టినట్టు సమాచారం. ఆ మేరకే తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఎంపీ అభ్యర్థుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారట.